Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పార్టీ పరంగానే వెనుకబడిన తరగతుల బీసీ వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో నిర్ణయించారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం కొంతకాలంగా వివాదాస్పదంగా ఉంది. గత ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవోను సుప్రీంకోర్టు తిరస్కరించింది. దాంతో రిజర్వేషన్ల అంశం రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. ఈ న్యాయపరమైన చిక్కుల కారణంగా ఎన్నికల నిర్వహణలో జాప్యం జరుగుతుంది. అయితే హైకోర్టు గడువు విధించడంతో ఈ సమస్య పరిష్కరించడానికి కాంగ్రెస్ పార్టీ ఈ వినూత్న మార్గాన్ని ఎంచుకుంది. ప్రభుత్వ పరంగా రిజర్వేషన్లు ఖరారు కానప్పటికీ పార్టీ పరంగా టికెట్లు కేటాయింపులో నలభై రెండు శాతం టికెట్లను బీసీలకు ఇవ్వాలని నిర్ణయించడం ద్వారా సామాజిక న్యాయం పట్ల తమ నిబద్ధతను చాటుకోవాలని కాంగ్రెస్ భావిస్తుంది. కాంగ్రెస్ తీసుకున్న ఈ నిర్ణయం ఎన్నికల్లో ఆ పార్టీకి లాభం చేకూర్చవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలంగాణ జనాభాలో బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు. ఈ వర్గానికి ఇంత పెద్ద సంఖ్యలో రిజర్వేషన్లు కల్పించడం ద్వారా వారి మద్దతును గెలుచుకోవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నిర్ణయం ఇతర రాజకీయ పార్టీలపై కూడా ఒత్తిడి పెంచుతుంది. బీఆర్ఎస్, బీజేపీ వంటి పార్టీలు కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎలాంటి వైఖరి తీసుకుంటాయనేది ఇప్పుడు కీలకంగా మారింది. కాంగ్రెస్ పార్టీ కేవలం ఒక నినాదంగా కాకుండా ఆచరణాత్మకంగా బీసీలకు ప్రాధాన్యత ఇస్తుందని చూపించే ప్రయత్నంగా దీన్ని చూడవచ్చు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం త్వరలోనే సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ను విడుదల చేసే అవకాశాలున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు దగ్గరగా ఉండే సర్పంచ్ ఎన్నికలు అన్ని పార్టీలు కీలకం. ఈ ఎన్నికలలో గెలుపోటములు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల దిశను నిర్ణయిస్తాయి. కాంగ్రెస్ తీసుకున్న ఈ నిర్ణయం గ్రామీణ ప్రాంతాల్లో బీసీ ఓటర్లను ఎంతవరకు ఆకట్టుకుంటుంది, ఈ నిర్ణయం ఎన్నికల ఫలితాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది.